అందరికీ నమస్కారం. Amma Thodu ఛానల్కి స్వాగతం. మొక్కై వంగనదే మానై వంగదని అంటారు. మొక్కలోనే వంచాలి, మొక్కలోనే క్రమశిక్షణ పెట్టాలి. చెట్టుకైనా బిడ్డకైనా క్రమశిక్షణ ఉంటేనే చెట్టు పెరుగుతుంది, బిడ్డ కూడా సక్రంగా వస్తాడు. చాలామంది తల్లిదండ్రులండి, ఆడపిల్ల బయటికి వెళ్ళిందనుకోండి, తొందరగా ఇంటికి రాకపోతే ఎంతో ఆందోళన చెందుతారు, ఎదురు చూస్తుంటారు, రాలేదేందా అని చెప్పేసి చూస్తూ ఉంటారు. ఆడపిల్లలకే కాదు, మగపిల్లలకు కూడా అలాగే ఎదురు చూడాలి. పిల్లోడు ఎక్కడికి వెళ్తున్నాడా, ఎవరితో స్నేహం చేస్తున్నాడా, ఎటు వెళ్తున్నాడా, ఎటు పోతున్నాడా, ఇవన్నీ గమనించుకుంటూ ఉండాలి తల్లిదండ్రులు. తండ్రి వచ్చి పిల్లోడేడి అని అడిగితే పిల్ వాడి కోసం మీరు భయపడాల్సిన పనే లేదు. ఎందుకంటే వాడు మొగోడు, గోసు పెట్టుకొనైనా తిరిగినా అర్ధరాత్రి వచ్చినా కూడా ఎవరు ఏమనరు. ఆడపిల్లంటే భయపడాలి, మగపిల్లడికి ఏంది భయపడేది అని చాలామంది తల్లులు భర్తలకు చెప్తుంటుంటారు. ఎందుకంటే పిల్లడి మీద అమితమైన ప్రేమ అన్నమాట. వాడు ఏం చేస్తున్నాడా, బయట ఎవరితో స్నేహం చేస్తున్నాడా, ఎటు పోతున్నాడా, ఏం చేస్తున్నాడు అని చెప్పి అది ఆలోచనే లేదు. బయట గంజాయిలకి, డ్రగ్స్కి అలవాటు పడి, మద్యానికి, మత్తుకి అలవాటు పడుతుంటారు పిల్లలు. ఆ పిల్లలు విషయం తెలుసుకునేసరికి వాళ్ళు దానికి పూర్తిగా అడిక్ట్ అయిపోయి ఉంటుంటారు, బానిసలైపోతారు. బానిస అయ్యేసరికి అందులో నుంచి బయటికి రాలేరు. అప్పుడు తల్లిదండ్రులు గుండెలు బాదుకుంటారు. మొదట్లోనే పిల్లల్ని క్రమశిక్షణగా పెంచి ఆడపిల్ల కన్నా మగపిల్లోడికి ఇప్పుడు ఖచ్చితంగా వాళ్ళు ఏం చేస్తున్నారా ఏంటని ఆందోళన ఉండాలి తల్లిదండ్రులకి. బయట పరిస్థితులు బాగాలేవు. చాలామంది అండి పిల్లల్ని ఎవరు టీచర్ కొడితే నీకు చదువు చెప్పటం చేత కాకపోతే వేరే స్కూల్లో వేసుకుంటాం, అంతేగాని నువ్వు కొట్టాల్సిన అవసరం లేదని చెప్పేసి టీచర్ల మీదకి వెళ్తున్నారు తల్లిదండ్రులు. పూర్వకాలంలో అయితే మీ అబ్బాయి చదవట్లేదు, మీ అబ్బాయి అసలు అల్లరి చేస్తున్నాడు అని అంటే క్రమశిక్షణలో పెట్టండి సార్, మీరు క్రమశిక్షణలో పెట్టి వాడికి దండించి వాడిని చదువు చెప్పండి సార్ అని అడిగేవాళ్ళు తల్లిదండ్రులు. ఎందుకంటే అప్పుడు క్రమశిక్షణ ఉండబట్టి పెద్దలంటే గౌరవం, టీచర్స్ అంటే అభిమానాలు ఇప్పటికి కూడా ఉంటున్నాయి అప్పుడు కాలపోళ్ళకి. ఎందుకంటే వాళ్ళ క్రమశిక్షణ అది, భయభక్తులతో పెరిగారు. అందుకే భయభక్తులతో పెరిగిన వాళ్ళు ఎప్పుడు కూడా పై హోదాలో ఉంటారు. ఇలా అల్లరి చిల్లరగా పిల్లల మీద అమితమైన ప్రేమతోటి వెనకేసుకొస్తే చూడండి, సిరిసిల్లాలో ఆల్రెడీ ఒక ఆమె ఒక అతన్ని చంపేసి జైలుకి వెళ్ళి మళ్ళీ వచ్చి మళ్ళీ చంపేసి వాడికి భయభక్తులు లేకుండా పోలీసుల దగ్గరికి వచ్చి చంపేశాను, తల తీసేశానని చెప్తున్నాడు. ఇక అలాంటి వాడు సమాజానికి చీడ పురుగు. కఠినంగా శిక్షించాలి. వాళ్ళకి ఎన్కౌంటర్ చేసినా బాధ లేదు, ఎందుకంటే సమాజానికి వాళ్ళు చీడ పురుగులు. కొంతమంది తెనాలిలో కూడా పిల్లలు కానిస్టేబుల్ని చంపేదాకా వెళ్ళారంట. రోడ్డు మీద అతి దారుణంగా కొడుతున్నారు. గంజాయి బ్యాచ్ అది. గంజాయి దాగి వాళ్ళకి విచక్షణ జ్ఞానం కోల్పోయి డబ్బులు ఇవ్వకపోతే తల్లిని కూడా చంపేశారు. తల్లిని కూడా చంపేశారు డబ్బుల కోసం. ఎందుకంటే వాళ్ళకి మత్తు కావాలి, వాళ్ళు కైపు కావాలి, ఆ కైపులో ఉండాలి వాళ్ళు. వాళ్ళకి ఇంకా అది తప్ప రెండో ఆలోచనే ఉండదు. తల్లి తండ్రా అది ప్రాణమా ఏ ఏమి తెలీదు. అలాంటి విచక్షణ కోల్పోయి తల్లుల్ని కూడా చంపేస్తున్నారు డబ్బులు లేకపోయేసరికి. పిల్లల్ని ఎవరైనా సరేనండి అదుపు త అదుపు తప్పుతున్నారంటే వాళ్ళని ఎంతో అదుపులో అదుపాజ్ఞలో పెంచాలి, భయభక్తుల్లో పెంచాలి. విచ్చలవిడిగా తల్లిదండ్రులు చాలామంది అసలు పట్టించుకోరు పిల్లల్ని. ఎందుకంటే వాళ్ళకి వంట చేసుకునే దానికి కూడా వాళ్ళకి బద్ధకమే. బయట నుంచి తెప్పించుకోవటం, ఆర్డర్లు పెట్టుకోవటం, ఆ విధంగా తెచ్చుకొని తింటున్నారు. ఇంకా పిల్లల్ని ఏం పట్టించుకుంటారు? ఒక ఇంటికి మేము వెళ్ళామండి. వెళ్తే ఆయన భర్త చనిపోతే చాలా రోజులైంది, పరామర్శించుదాం అని చెప్పేసి పోతే అందరూ సెల్ ఫోన్లు పట్టుకొని ఉన్నారు. దొంగలు వచ్చేది కూడా తెలియదు వాళ్ళకి. కొంచెంసేపు నిలబడి నిలబడి తర్వాత పలకరించేసి వచ్చేసా లేసి, ఎందుకు వాళ్ళని డిస్టర్బ్ చేయటం అని. ఇంకా వాళ్ళు ఆ విధంగా సెల్ ఫోన్లలో ఉంటుంటే ఇక పిల్లల్ని ఏం పట్టించుకుంటారు? చాలామంది ఇలాగే ఇళ్లల్లో ఉన్నారండి. వంటలు చేసుకోరు, ఆ జొమాటోలో స్విగ్గీలో ఎక్కడో తెప్పించుకునేది, లోకల్లో కూడా ఆర్డర్స్ డోర్ డెలివరీ చేస్తుంటారు, ఆడ నుంచి తెప్పించుకునేది తినేది, వంట చేసుకునేదానికి కూడా బద్ధకమే. ఇక పిల్లలు గాలికి వదిలేస్తారు. వాళ్ళు బయట ఏం చేస్తున్నారా ఏందా అవన్నీ పట్టించుకోరు. సమాజానికి వీళ్ళు చీడ పురుగులుగా తయారవుతున్నారు. మనుషుల్ని అతి కిరాతకంగా చంపేస్తున్నారు. వాళ్ళకి అసలు మంచినీళ్ళు తాగినట్టే ఆ విధంగా ప్రాణాన్ని తీసేస్తున్నారు. వాళ్ళు గంజాయికి డ్రగ్స్కి అలవాటు పడి ఆ పనులు చేస్తున్నారు. ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడా పిల్లలు ఏం చేస్తున్నారా ఏంటా కొంచెం గమనించుకోండి. ఎందుకంటే భావి భారత పౌరుల్లాగా మీరు తీర్చిదిద్దండి పిల్లల్ని.
వాళ్ళు కూడా ఇట్లాంటి హత్యలు ఈ విధంగా పోలీసుల చేత నడి రోడ్డు మీద కొట్టించుకుంటుంటే తల్లిదండ్రులు ఎంత మనోవేదనకి గురవుతారో చెప్పండి. వాళ్ళే సంతోషంగా ఉండరు, వాళ్ళ బాధ ఇక వర్ణాతీతం. ఎందుకంటే వాళ్ళు మొదట్లోనే వంచల మొక్కై వంచుంది మానై వంగిద్దా చెప్పండి? లేదు కదా. చిన్నప్పుడే వాళ్ళు క్రమశిక్షణలో పెట్టలా పెట్టలేదు, గాలికి వదిలేశారు, బలాదూరుగా తిరిగారు. తిరిగి ఇట్లా రౌడీ షీటర్లుగా ఈ విధంగా తన్నించుకుంటా వాళ్ళు ఉంటున్నారు. అప్పుడు తల్లిదండ్రులకు కూడా చాలా బాధ, వాళ్ళు కూడా బాధపడుతుంటారు. ఒక హత్య చేసిన హంతకుడు ఎట్టగన్నావు తల్లి ఇలాంటి కొడుకుని, ఎట్టగనింది ఊరి మీద వదిలింది, హత్యలు చేసుకుంటా పోతున్నాడని ఎంతమంది వస్తారు వాళ్ళని. ప్రతి ఒక్కళ్ళండి తల్లిదండ్రులు బాగా పెంచుకొని మంచిగా పిల్లల భవిష్యత్తు చూడండి. కన్నాము అయిపోయింది అనుకోకండి. కన్నారు కాబట్టి ఆ బాధ్యత తీసుకొని మీ సుఖాలన్నీ పక్కన పెట్టి పిల్లల కోసం, పిల్లల భవిష్యత్తు కోసం మీరు పూల బాట వేయండి. అంతేగాని గాలికి వదిలేసి రోడ్ల మీద వదిలేస్తే వాళ్ళు విచ్చలవిడిగా ఫ్రెండ్స్ తోటి చేరి వాళ్ళు మత్తు పదార్థాలకి అలవాటు పడి అధోగతి పాలవుతున్నారు. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.